Ten to fifteen days నుంచి వీడియోలు తీస్తున్నా, ఈ రోజు కుదిరింది ఫ్రెండ్స్, పెడుతున్నాను. నా రూట్లో ఫుల్ అప్డేట్స్ అండ్ వేరే రూట్ కూడా వెళ్ళడం జరిగింది. ఫుల్ వీడియో వాచ్ చేయండి. Helmet కూడా పోయింది. ఈ Helmet ఫోటో ఎందుకు పెట్టినా అంటే ఫస్ట్ అయితే మన వీడియోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome back to my channel. నేను మీ బాబ్జీ ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? నేను ఎంత బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా గత టెన్ డేస్ నుంచి వీడియోస్ పెడదాం అనుకుంటున్నా, కొంచెం వీలు పడలేక షార్ట్ వీడియోస్తో మీ అమ్ మీకు షేర్ చేశాను ఫ్రెండ్స్. ఈరోజు మొత్తం ఫుల్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. అది వచ్చేసి మనకి నా రూట్లో అంబర్పేట flyover కింద అప్డేట్ వచ్చేసి మనకి పది రోజులు సంది కంటిన్యూగా వర్కులు అనేవి జరుగుతున్నాయి. అదేవిధంగా మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ December వరకు మ్యాక్సిమం flyover ఓపెన్ అవుతుందంట. అండ్ అదేవిధంగా అంబర్పేట సిగ్నల్ దగ్గర పిల్లర్ నెంబర్ ట్వంటీ ఫోర్ దగ్గర ట్వంటీ ఫోర్ దగ్గర నుంచి థర్టీ వరకు థర్టీ వన్ వరకు కూడా బాక్స్ కల్వర్ట్ వరకు, అదే మన పాత pipe line rain water pipe line వరకు, అదే వాటర్ పైప్ లైన్ వర్కులన్నీ షిఫ్ట్ చేశారు. అండ్ అదేవిధంగా మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు అయితే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఇప్పుడు వన్ సైడ్ రోడ్ మనకి ఎలా ఉంది కదా, ఓన్లీ ఇప్పుడు అంబర్పేట టెంపుల్ సైడ్ మనకు రోడ్ అనేది బ్లాక్ చేశారు. ఇప్పుడు రావడం పోవడం కానీ మనకు రైట్ సైడ్ మీకు కనిపిస్తుంది కదా, ఆ రైట్ సైడ్ కూడా రావడం పోవడం అనేది టూ వే కూడా మొత్తం వన్ సైడ్ చేశారు అన్నట్టు. ప్రజెంట్ ఇక్కడ బిట్టు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వాటర్ లైన్ కానీ, బాక్స్ కల్వర్ట్ కానీ, రెయిన్ వాటర్ పైప్ లైన్ కానీ మొత్తం అన్ని క్లియర్ చేసిన తర్వాత వన్ సైడ్ రోడ్ వేస్తారంట. రోడ్ వేసిన తర్వాత మళ్ళీ ట్రాఫిక్ని మొత్తం ఇటు సైడ్ మళ్ళిస్తారు అన్నట్టు. మళ్ళీ తర్వాత మళ్ళీ అటు సైడ్ అంటే మా కేబుల్ సైడ్, అంటే మనం ఇప్పుడు మీకు చెప్పాలంటే ఉప్పల్కి వెళ్తుంటేనేమో లెఫ్ట్ క్లోజ్ చేసిర్రు, మనం ఉప్పల్కి వెళ్ళి వస్తుంటే లెఫ్ట్ ఓపెన్ చేసిర్రు అన్నట్టు. అంబర్పేట సిగ్నల్ లెఫ్ట్ సైడ్లోనేమో మనం క్లోజ్ చేసిర్రు, రైట్ సైడ్లో ఏమో ఓపెన్ చేసి పెట్టారు ఫ్రెండ్స్. మొత్తం ఈ వర్క్లన్నీ కం టెంపుల్ పక్కన అంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. మొత్తం వాటర్ లైన్ కానీ, రెయిన్ వాటర్ పైప్ లైన్ కానీ, అండ్ అదేవిధంగా బాక్స్ కల్వర్ట్ వర్క్ కానీ అండ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒక రోడ్ ఇచ్చి పెడతారని చెప్పారు. ఒక రోడ్డు ఓపెన్ చేసి కొత్త రోడ్డు కూడా వేస్తా అని చెప్పారు ఫ్రెండ్స్. December వరకు opening ఉందంట. అండ్ అదేవిధంగా చాలామంది అడిగారు, చాలాసార్లు అడిగారు ఫ్రెండ్స్, గ్రేవ్యార్డ్ దగ్గర కూడా మనకి రౌండ్ పిల్లర్స్ కాస్త ఈ టూ సైడ్ పిల్లర్స్ అయిపోయి ఆల్రెడీ చాలామంది చూసే ఉంటారు. చూడని వారు ఎవరైనా ఉంటే క్లియర్గా మన ప్రీవియస్ వీడియోస్ ఉంటే మీకు వన్ టు వన్ మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసుకుంటూ వస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా థియేటర్ దగ్గర వచ్చేసి మన పైప్ లైన్ కూడా మా మీకు ఇప్పుడు చెప్పాను కదా, పైప్ లైన్ కూడా ఈ విధంగా మొత్తం పిల్లర్ నెంబర్ ట్వంటీ ఫోర్ నుంచి అండ్ పిల్లర్ నెంబర్ థర్టీ వరకు మొత్తం water line, rain water and box కల్ మొత్తం టోటల్ కంప్లీట్ చేసిన తర్వాత వన్ సైడ్ రోడ్డు క్లోజ్ చేసి బీటీ రోడ్ వేసిన తర్వాత రోడ్డు ఓపెన్ చేస్తారు. ఇంకొక సైడ్ వర్క్ అనేది మళ్ళీ క్లోజ్ చేస్తారు రోడ్డు. ప్రజెంట్ అయితే ఈ వర్క్లన్నీ అంబర్పేట దగ్గర నడుస్తున్నాయి ఫ్రెండ్స్. అదర్ network కేబుల్స్ ఉన్నాయి, మా network కేబుల్స్ అన్నీ ఆపోజిట్ ఉన్నాయి ఫ్రెండ్స్.
గత టెన్ డేస్ నుంచి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుంచి వీడియోస్ అన్నీ నేను తీసుకుంటున్నాను. షేర్ చేద్దాం అనుకొని వేరే కొద్ది ప్రాబ్లం వల్ల నేను షేర్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. అండ్ షార్ట్ వీడియోలు అయితే ఎవ్రీడే నేను అంబర్పేట నా రూట్లో ఎక్కడ వర్కులు ఉన్నా కానీ షార్ట్ వీడియోలు అయితే మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబ్ చాలా అంటే చాలా దగ్గరలో ఉంది friends. Already nine hundred cross అయిపోయింది, వన్ కేకి చాలా దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్. ఆ వన్ కే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ మీకు నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ విధంగా పైప్ లైన్ మొత్తం డైవర్షన్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ఆ పైప్ లైన్ మొత్తం సైడ్కు ఉన్నది మొత్తం ఇప్పుడు మొత్తం flyover కిందికి అన్నట్టు దాన్ని మొత్తం షిఫ్ట్ చేశారు అన్నట్టు. మన గ్రేవ్ యార్డ్ దగ్గర update వచ్చేసి two side pillar number twenty A దగ్గర ఇక్కడ మొత్తం two tiles two sides pillar కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకు ఏం లేదు, ఇప్పుడు అంబర్పేట సిగ్నల్ దగ్గర నుంచి మనకు గ్రేవ్ యార్డ్స్ మధ్యలో ఉన్న పిల్లర్స్ వరకు పైన మొత్తం మనకు ఐరన్ సెట్టింగ్ కానీ పైన సెట్టింగ్ అనేది కంప్లీట్ అయిపోతే ఎండ్ టు ఎండ్ flyover మొత్తం పైన work అయితే కంప్లీట్ అయిపోయినట్టు. ఆల్మోస్ట్ పైన కూడా చాలా చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. పాత వీడియో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, పైకి వెళ్ళి మరి నేను వీడియో తీశాను, ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి. లేదనుకుంటే నేను కింద నేను లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అదే అదేవిధంగా నా రూట్లో కాకుండా మా కొలీగ్ వేరే రూట్ ఒక ఆయన ఆ రోజు రాలేదని చెప్పేసి మా సార్ వాళ్ళు అదర్ లొకేషన్కి నన్ను పంపించారు. అది ఈసీఎల్ దగ్గర సైనిక్పురి దగ్గర వాటర్ leakage work చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ లొకేషన్కి వెళ్ళి అక్కడ కూడా ఎలా వాటర్ leakage చేస్తారు, మా network కేబుల్స్ అన్నీ అక్కడనే ఉన్నాయి సైడ్లో. మీకు ఇది ఇది సిగ్నల్ మీకు తెలుసు కదా, సైనిక్పురి సిగ్నల్. అదే మనం ఇప్పుడు ఏఎస్ రావు నగర్ నుంచి నేరేడ్మెట్కి వస్తాం కదా, మనకు సైనిక్పురి సిగ్నల్ దగ్గర వాటర్ leakage work అని చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ వాటర్ leakage work చేస్తున్న కొమరయ్య అంకుల్ అని చెప్పేసి మనకు ఎప్పటి నుంచో చాలా పెద్ద మనిషి అండ్ ఎప్పటి నుంచో పరిచయం. మాకు network కేబుల్స్ ఎలాంటి డ్యామేజ్ చేయకుండా వాళ్ళ పని వాళ్ళు మంచిగా చేసుకొని మా కేబుల్స్కి అయితే ఎలాంటి డ్యామేజ్ చేయకుండా మంచి ఇంటిమేషన్స్ ఇస్తారు ఫ్రెండ్స్. మీరు కూడా ఎక్కడైనా ఎలాంటి వర్కులు ఏమైనా నడిచినా కానీ, అంటే మా లెక్కనే చాలామంది ఇంకా ట్రావెల్ చేస్తూనే ఉంటారు డైలీ. ఒకవేళ మీరు కూడా ఏమైనా చూస్తే కూడా కామెంట్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్, పలానా ఏరియాలో పలానా పని నడుస్తుంది అని ఒక మాట మెన్షన్ చేయండి. అండ్ అదేవిధంగా ఫిఫ్టీన్ డేస్లో భాగంగా మళ్ళీ నా రూట్లో వచ్చేసి పిల్లర్ నెంబర్ ట్వంటీ ఫోర్ దగ్గర కూడా ఈ rain water pipe line already box culvert almost complete అయిపోయింది. పైప్ లైన్ వేసేసిర్రు, పైన మట్టి కూడా వేసేసి దాన్ని కూడా లెవెల్ చేస్తారు. ఇది రెయిన్ వాటర్ పైప్ లైన్ ఇది. అండ్ ఇంతకుముందు చూపించింది వచ్చేసి వాటర్ లైను. పక్కన మనకి ఇది ఇప్పుడు సీసీ వేస్తారు కదా, ఈ సీసీ వేసింది వచ్చేసి మనకు బాక్స్ కల్వర్ట్. ఇవన్నీ ఎందుకంటే ఫ్యూచర్లో వాటర్ పైప్ లైన్ కానీ ఏమన్నా మనకు డ్యామేజ్ కాకుండా అని చెప్పి చాలా డెప్త్లో వేస్తున్నారు. అదే ఈ కల్వర్ట్ ఎందుకంటే ఒకవేళ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ వచ్చినా ఆ కల్వర్ట్కి వెళ్ళి వాటర్ వెళ్ళిపోనీకి, అండ్ ఇంకా ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నా కానీ రెయిన్ వాటర్లోకి వెళ్ళి పెద్ద పైప్లో కూడా వాటర్ అనేసి బయటికి వెళ్ళిపోయేటట్టుగా ప్లాన్ చేస్తున్నారు అన్నట్టు. December ఫోర్ లోపల flyover అయితే ఓపెన్ చేస్తారని చెప్తున్నారు ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మీకు ఒక స్టార్టింగ్లో నా హెల్మెట్ ఫోటో పెట్టాను కదా, కొత్తది కొన్నా అని చెప్పేసి వీడియో కూడా చేసినాను. నా పాత హెల్మెట్ ఖరాబ్ అయింది, కొత్తది కొన్నా అని పెట్టిన, కొని పది రోజులు కూడా కాలేదు, జస్ట్ పది రోజులు ఫిఫ్టీన్ డేస్ కూడా కాలేదు ఫ్రెండ్స్. మొన్న మన నాగోల్ దగ్గర మనకు శిల్పారామం దాటిన తర్వాత మన లెఫ్ట్ సైడ్లో భారత్ పెట్రోల్ బంక్ లోపలికి వెళ్తున్న తర్వాత మనకు ఉప్పల్ బగాయత్ ఉంటుంది కదా, అక్కడ మనకు డీమార్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, నాగోల్ డీమార్ట్ కొత్తది ఉంది కదా నాగోలు, మరి ఇప్పుడు ఉప్పల్కి కూడా దగ్గర ఉంటుంది ఆ డీమార్ట్. ఆ డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేద్దామని చెప్పేసి మా ఈవినింగ్ ఫ్రైడే రోజు ఫైవ్ థర్టీకి అట్లా వెళ్ళి నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక నైన్ అయింది. నైన్ లోపల వచ్చేసరికి నా హెల్మెట్, కొత్త హెల్మెట్ ఎవరో కొట్టేశారు ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరన్నా చూస్తే కనుక ఒకళ్ళు తీసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మేబీ, లేకుంటే నాకు నాకు నా హెల్మెట్ నాకు ఉప్పల్ దగ్గరకు తెచ్చిచ్చేయండి ఫ్రెండ్స్ అట్లా, ఎందుకంటే హెల్మెట్ చాలామందికి అవసరం. అండ్ అదేవిధంగా నా రూట్లో ఇంకో అప్డేట్ వచ్చేసి ఏంటంటే చిలకలగూడ చౌరస్తా దగ్గర rain water pipe line already previous వీడియోలో మీరు చూసుకున్నట్టయితే rain water pipe line road cross చేసిర్రు. అండ్ అదేవిధంగా ఈరోజు వచ్చేసి అంబర్పేట flyover దగ్గర వాటర్ leakage అవుతుందని చెప్పేసి మార్నింగ్ కాల్ చేస్తే వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈరోజు అప్డేటు, వాటర్ leakage కోసం తవ్వుతున్నారు ఇక్కడ. ప్రజెంట్ అయితే మా కేబుల్ కొంచెం అవతల సైడ్ ఉన్నాయి. ఇంకా ఏమైనా అప్డేట్స్ కావాలన్నా ఏ రూట్లో ఎక్కడన్నా పని జరుగుతున్నా కొద్దిగా మీరు కూడా ఇంటిమేషన్ ఇవ్వండి. అదేవిధంగా మా ఛానల్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇట్లా హెల్మెట్లు జర కొట్టేయకండి ఫ్రెండ్స్, ఎవరైనా సరే మీదే కావచ్చు నాదే కావచ్చు ఎవరిదైనా పోతుండొచ్చు, కానీ అలా ఈ కొట్టేసిన వాళ్ళు అసలు ఎందుకు హెల్మెట్ కూడా కొట్టేయడం ఏంది ఫ్రెండ్స్, నాకేం అర్థం కావట్లేదు అసలు. ఏదో మంచిగా ఉందని చెప్పేసి కొంచెం తక్కువ ప్రైజ్లోనే తీసుకున్న హెల్మెట్ ఫోర్టీన్ హండ్రెడ్ ఏమో పడ్డది. ఆ హెల్మెట్ కూడా కాస్త పోయింది. ఏం చేద్దాం మరి, అట్టుంది దునియాల. సరే ఫ్రెండ్స్, ఇంకా ఏంటి విశేషాలు చెప్పండి. అండ్ ప్రజెంట్ అయితే అంబర్పేట అండ్ చిలకలు కూడా వర్క్లు అయితే కంటిన్యూగా చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్ నా రూట్లో. మీకు ఇంకా అప్డేట్ ఏమైనా కావాలనుకుంటే మన ఛానల్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్డేట్ ఏమైనా కావాలనుకుంటే మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మన ఛానల్ని థౌజండ్ సబ్స్క్రైబ్ దగ్గరలో ఉంది, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు ప్రజెంట్ అంబర్పేట దగ్గర update friends. Like, share, comment, subscribe. And అదేవిధంగా ఇంకైనా అప్డేట్స్ కావాలన్నా కానీ నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి friends. Thank you for watching this video. Subscribe, like, share, comment. Please subscribe.